చాలా సినిమాలు థియేటర్స్, ఓటీటీలో ప్రేక్షకులను అలరిస్తున్నాయి. ప్రతి శుక్రవారం నాలుగైదు సినిమాలు థియేటర్స్లో రిలీజ్ అవుతుంటే పదుల సంఖ్యలో ఓటీటీలో విడుదలవుతున్నాయి. అటు థియేటర్స్లో ఇటు ఓటీటీలో సినిమాలతో అభిమానులు డబుల్ ఎంటర్టైన్ అవుతున్నారు. చాలా సినిమాలు థియేటర్స్లో ఆశించినంతగా ఆకట్టుకోలేకపోయినా ఓటీటీలో మంచి వ్యూస్ను సంపాదించుకోవడంతో పాటు నయా రికార్డ్స్ కూడా క్రియేట్ చేస్తున్నాయి. థియేటర్స్లో దెబ్బేసిన ఓటీటీలో అదరగొట్టిన సినిమాలు చాలానే ఉన్నాయి. అలానే ఇప్పుడు ఓటీటీలో అదరగొడుతుంది. థియేటర్స్లో ఈ సినిమా అట్టర్ ఫ్లాప్, కానీ ఓటీటీలో ట్రెండింగ్లో ఉంది. ఇంతకీ ఆ సినిమా ఏంటంటే, థియేటర్స్లో డిజాస్టర్ అయ్యి ఓటీటీలో అదరగొడుతున్న సినిమా పేరు ఎమర్జెన్సీ. బాలీవుడ్లో తెరకెక్కిన ఈ సినిమాలో కంగనా రనౌత్ ప్రధాన పాత్రలో నటించింది. అలాగే ఈ అమ్మడు దర్శకురాలిగా కూడా వ్యవహరించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అంతగా ఈ చిత్రానికి ప్రచారం కూడా జరగలేదు. దీంతో ఈ సినిమా కంగనాకు నిరాశే మిగిల్చింది. ఇప్పుడు ఈ సినిమా ఓటీటీలో అదరగొడుతుంది. అరవై కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ మూవీ కేవలం ఇరవై కోట్ల కలెక్షన్ దక్కించుకుంది. ఇక ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగో తేదీన నెట్ఫ్లిక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ వచ్చింది. వచ్చిన రెండు రోజుల్లోనే ఈ మూవీ నుంచి మంచి వ్యూస్ హోమ్ ట్రెండింగ్లోకి వచ్చింది. నెట్ఫ్లిక్స్లో ఉన్న టాప్ సినిమాలను ఎమర్జెన్సీ బీట్ చేసింది. నెట్ఫ్లిక్స్లో ఉన్న సూపర్ హిట్ సినిమాలను కూడా ఎమర్జెన్సీ మూవీ దాటేసింది.